ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ధనిష్ట నక్షత్రం 3, 4, 2 పాదాల వారు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు, పూర్వాభద్ర 1, 2, 3, 3 పాదాల వారు, అనగా మొత్తం 9 నక్షత్ర పాదాల వారందరికీ, కుంభమాసంలో జన్మించిన వారందరికీ, కుంభరాశికి సంబంధించినటువంటి నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర వార్షిక ఫలితాలు వర్తిస్తాయి. ఈ సంవత్సరంలో ఈ కుంభరాశి వారికి ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 6, అవమానం 1గా చెప్పడం జరిగింది. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ సంవత్సరం అంతా కూడా తృతీయ చతుర్థ భావాల్లో సంచారం కొనసాగించడం వల్ల, అనగా పూర్తిగా అతను అనుకూల వాతావరణము లేదు, పూర్తిగా ప్రతికూల వాతావరణము లేదు, ఎక్కువ మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ గురువు ఈ సంవత్సరం అంతా కూడా మేషరాశిలోను వృషభ రాశిలోను సంచారం కొనసాగించడం వల్ల ఈ కుంభరాశి వారికి ఒక 25% మాత్రమే గురుబలం వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక తృతీయ దశమాధిపతి అయినటువంటి కుజుడు 2024 జూన్ జూలై మాసాల్లో తృతీయ భావంలో సంచారం కొనసాగిస్తాడు. 2024 అక్టోబర్ 21 నుంచి కూడా ఈయన పూర్తిగా షష్టమ భావంలో సంచారాన్ని కొనసాగించడం వల్ల ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం కుజుడు 50% శుభఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నూతన గృహాలు కానీ, నూతన వాహనాలు కానీ, లేకపోతే భూమి సంబంధమైనటువంటి విషయాల్లో కానీ వీరు నూతన భూములు కొనుగోలు చేయడం కానీ, లేకపోతే వాటి వల్ల లాభాలు అందుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కోర్టు వ్యవహారాలు సైతం వీరికి అనుకూలంగా మారేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక సప్తమాధిపతి అయినటువంటి రవి భగవానుడు 2024 మే 15 వరకు కూడా తృతీయ భావమైనటువంటి మేషరాశిలో సంచరిస్తాడు. ఆ రకంగా అధికారుల యొక్క సహాయ సహకారాలు పుష్కలంగా లభిస్తుంది. 2024 జూన్ 15 నుంచి జూలై 15 వరకు షష్టమ భావమైనటువంటి కర్కాటక రాశిలోకి ఈయన రవి సంచారం కొనసాగడం వల్ల రుణరోగ శత్రు విముక్తిని పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో గట్టి పోటీని ఎదుటివారికి ఇచ్చి వీరి విజయాన్ని అందుకోగలుగుతారు. 2024 నవంబర్ 15 నుంచి కూడా జనవరి 15 వరకు కూడా, 2025 జనవరి 15 వరకు కూడా ఈయన దశమ లాభభావాల్లో అనగా వృశ్చిక ధనుసు రాశిలో సంచారం కొనసాగించడం వల్ల రాజకీయ నాయకులకు నూతన పదవులు వచ్చేటువంటి అవకాశం, మంత్రి పదవులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు కొత్త ఉద్యోగాలు కానీ, లేకపోతే ఉన్న ఉద్యోగంలో అభివృద్ధి కానీ, ఆదాయం కానీ పెరగడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా సప్తమాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ కుంభరాశి వారికి 60% సుఫలితాలు ఇచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి జన్మరాశిలో కుంభరాశిలో శని సంచారము, ఆయన వక్రించి వ్యయంలోకి వెళ్ళడం, మరియు జన్మరాశిలోకి రావడం, ఇదంతా కూడా ఇతనికి ఏలినాటి శని ప్రభావం కనిపిస్తుంది. శని పూర్తిగా ప్రతికూలంగా ఈ సంవత్సరం ఉండేటువంటి వాతావరణం ఉంది. అలాగే ద్వితీయ భావంలో రాహు సంచారం కూడా వీరికి ప్రతికూలంగా కనిపిస్తుంది. అనగా వీరు ఒక ఉద్దేశంతో మాట్లాడితే ఎదుటివారు మరొక ఉద్దేశంతో అపార్థం చేసుకోవడం, తద్వారా వీరి మాటల ద్వారా అభిప్రాయ భేదాలు కానీ కలహాలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా అశాంతికి కారణమవుతూ ఉంటాడు ఈ ద్వితీయ రాహువు. ఈ రకంగా ద్వితీయ రాహువు లేకపోతే జన్మరాశిలో ఉన్నటువంటి శని వీరికి పూర్తిగా ప్రతికూలంగా ఈ సంవత్సరం అంతా ఉన్నారు. మరి కుంభరాశి వారు ఈ శ్రీక్రోధి నామ సంవత్సరంలో తప్పనిసరిగా ఈ ఏల్నాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి శనేశ్వరుని దర్శనం చేసుకోవడం, శని భగవానుని యొక్క వెళ్ళి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించుకోవడం, శని భగవానుని ఆలయాలకు వెళ్ళలేని వారు ఈశ్వరుని యొక్క క్షేత్రానికి వెళ్ళి ఈశ్వరుని ఆలయంలో శనివారం రోజు పాలాభిషేకం నిర్వర్తించడం, అలాగే గోసేవ చేయడం, వయోవృద్ధులకు ఏదైనా చేతనంత సహాయం చేయడం వల్ల ఈ శనిదోషం నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక ద్వితీయ వాములో రాహు సంచారం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవి ఆలయానికి వెళ్ళి వీరు ప్రతినిత్యం కూడా కుంకుమ పూజను నిర్వర్తించడం, ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించడం, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం కానీ శ్రీ సూక్తం కానీ నిత్యం చదువుకోవడం వల్ల కాస్త రాహుదోషం నుంచి బయటపడి ప్రశాంతంగా సంతోషంగా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.